అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. లోకేష్ గారైతే చాలా గౌరవంగా స్పందించాడనే చెప్పాలి. దేనికంటే naralokesh గారు అమెరికాలో అరెస్ట్ అయినట్టు మనీ లాండరింగ్ కేసులో కొంతమంది ఎదవన్నర ఎదవలు దుష్ప్రచారం చేశారు 2-3 రోజులుగా. దానికి సంబంధించి నిన్న హైదరాబాద్ నుంచి ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగటంతో కొంతమంది పాపం మీడియా మిత్రులు వెళ్ళి ఏం జరిగింది సార్ అని అడిగితే, వెళ్ళి ఆ గాడిదల్ని అడగండి అని అన్నాడు. ఏం జరిగింది అనేది ఆ గాడిదల్ని అడగండి. ఆ సందర్భంగా ఆయన ఏంటంటే, ఎవరు అరెస్ట్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడా, భారతిరెడ్డి అరెస్ట్ అయ్యారా, లేకపోతే ఆయన కూతురు అరెస్ట్ అయ్యారా అని కూడా అడిగాడు. వాస్తవంగా చెప్పాలంటే ఆయన చాలా సంబోధించి ఆ పదాన్ని వాడాడు. నాలాంటి వాడు అయితే నీతి జాతి లేని కుక్కలు అని ఉండేవాడు. నేనైతే అదే మాట అంటాను, నీతి జాతి లేని కుక్కలు అనేవాడిని. కాకపోతే ఆయన కొంచెం హుందాగా ప్రవర్తిస్తాడు కాబట్టి గాడిదలు అని వదిలేశాడు. పైగా ఈ ఎదవలు ఏం మాట్లాడుతున్నారంటే, ఆడవాళ్ళతో ఏం పని ఆయనకి అంటే, వీళ్ళు అనాల్సింది అనేసి, చెప్పాల్సింది చెప్పేసి, చెయ్యాల్సింది చేసేసి ఆయన అన్న మాటలకి వీళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. సిగ్గులేని బతుకులు, జాతి తక్కువ ఎదవలు. వాస్తవంగా చెప్పాలంటే మీ దగ్గర నేను ఇదే మాట అడుగుతున్నా, మీరు ఒక అయ్యకి నిజాయితీగా కానీ పుట్టుంటే మీ దగ్గర ఏదో ఒక ఆధారం ఉండాల. ఇదిగో నా దగ్గర ఈ కాగితం ఉంది, ఎంబసీ నుంచి వచ్చినటువంటి లెటర్ ఉంది, లోకేష్ గారు అమెరికాలో అరెస్ట్ అయినట్టు నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పి దాని మీద ఏదైనా మాట్లాడి ఉంటే ఈరోజు చాలా బాగుండేది. కనీసం ఆయన అమెరికా కూడా పోకుండా హైదరాబాద్లో ఉంటే ఈ ఎదవన్నర ఎదవలు ఏంటంటే ఇలాగ 2 రోజులుగా దుష్ప్రచారం చేసేసారు. మీరు ఒక్కటంటే అవతల వాళ్ళు 10 అడుగుతారు, దానికి సిద్ధంగా ఉండే ఏదైనా ప్రచారం చేయండి. మీ దరిద్రపు కొట్టు అబద్ధాలు, మరి మీరు కడుపుకు కూడే తింటారో లేకపోతే ఇంకేమన్నా తింటారో కానీ ఈ ఎదవలు చేసినటువంటి దుష్ప్రచారం మూలంగానే 2019లో బంగారంటి ప్రభుత్వం సర్వనాశనం అయిపోయింది. ఈరోజు రాష్ట్రం దివాలా తీసే కాడికి తయారైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే పద్ధతి. ఎక్కడన్నా మారతారేమో, ఎక్కడన్నా మానవతా దృష్టితో చూస్తారేమో, ప్రజల కష్టాలను అర్థం చేసుకుంటారేమో, ప్రజాస్వామ్య విలువలను పాటిస్తారేమో, సంస్కారవంతంగా ప్రవర్తిస్తారంటే ఇప్పటి వరకు కనీసం మనం భూతద్దంతో పెట్టి ఎతికినా కానీ వాళ్ళ నోటి గుండా ఒక్క మంచి మాటను కూడా వినలేం. నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఆడెవడో డాక్టర్ అంటాడు, యాక్టర్ అంటాడు, డైరెక్టర్ అంటాడు, వీళ్ళు ఎక్కడ డైరెక్టర్లో ఎక్కడ డాక్టర్లో మనకైతే అర్థం కాదు. పైగా రెడ్డి అనే బ్రాండ్ ఒకటి తగిలించుకుంటారు. మీరు ఏ రెడ్డిలో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు, ఎందుకంటే బయటపడిపోతారు. నాలాంటి వాడు పక్కాగా అడుగుతున్నారు, మీరు రెడ్డి అని వెనక తోక తగిలించుకుంటే కాదు, మీరు ఏ రెడ్లు, రెడ్లు అంటే నానా రకాలు ఉన్నారు, మీకు సబ్ క్యాస్ట్ ఉంటుంది, ఆ సబ్ కాస్ట్ చెప్పండి, మేము ఇంటి పేరుని క్యాలిక్యులేట్ చేసుకుంటాము, మీరు ఏ రెడ్లు, అసలు ఒరిజినల్ రెడ్లా డూప్లికేట్ రెడ్లా, లేకపోతే కులం గోత్రం తండ్రి ఎవడో తెలియని వాళ్ళ మీరు అనేది మాకు ఒక అర్థం కావాలి కదా అని అంటే అది మాత్రం చెప్పరు, ఒక్కడికి కూడా ధైర్యం ఉండదు. ఆ కూసే కుక్కలకి నేను అడుగుతున్నా, ఎటువంటి పరిస్థితిలో చెప్పరు, ఎక్కడ కూడా చూడండి ఆ సబ్ కాస్ట్ అయితే చెప్పరు. మేము రెడ్లు అని వేస్తారు. నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే నువ్వు రెడ్డి పోయి ఉండి కమ్మోళ్ళ సంఖ నాకుతున్నావు అంటారు. అంటే రెడ్డి అయితే ఆత్మాభిమానంతో బతుకుతారు. ఈ లుచ్చ నాకుడు అది అర్థం కావాలా. రెడ్డి అనేవాడు ఎవడు మోచేతి నీళ్లు తాగడు, ఎవడు బూట్లు నాకడు, వాడు స్వతంత్ర భావాలతో బతుకుతాడు. అవసరమైతే ఒక నాయకుడికి అందుబాటులో ఉంటాడు, ఆ నాయకుడు చెప్పిన పని చేస్తాడు, అంతేగాని అది తాత్కాలికమే. మీలాగా బూట్లు నాకి చిల్లర కోసం కకృతి పడి బానిసలుగా అయితే బతకరు.